నాలుగు చక్రాల బండి, దాని మీద అన్ని రకాల పళ్ళు, ఒక సిస్టమేటిక్ గా, ఒక డిసిప్లిన్ గా, క్రమ పద్ధతిలో ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి చూడముచ్చటగా అమర్చబడి ఉన్నాయి. బజార్ను పోయే వాళ్ళు కొందరు అంటున్నారు, వీటిని ఎవడు కూడా అట్లా పెట్టలేదు, వాటంతట అవే అట్లానే ఉన్నాయి అన్నారు అనుకోండి, నమ్ముతారా? అందమైనటువంటి ఈ ప్రకృతి, ప్రపంచానికి వెలుగునిచ్చేటువంటి సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు, భూమి మీద ఉన్నవారు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి జీవరాశులు, గాలిలో విహరించేటువంటి పక్షులు, ఇవన్నీ కూడా వాటంతటవే వచ్చాయి అంటే నమ్మేస్తావా? ఎవరైతే ఈ భూమిని పాన్పుగా చేశాడో, వసమా బినావు, ఆకాశాన్ని కప్పుగా చేశాడో, మేఘాల నుండి ధారాళపతంగా వర్షాన్ని కురిపిస్తున్నాడో, వన్సల మినస్సమాయిమాన్ ఫాఖరజ బిహి మినస్ సమరాత్, ఆ వర్షపు నీటితో రకరకాల పంటలు పండే ఏర్పాటు చేసి సర్వ జీవకోటికి కావలసిన అనుదిన ఆహారాన్ని అందిస్తున్నాడో ఆ స్వామిని ఖురాన్ అంటుంది అల్లాహ్. ఈయన సాహిబుని మట్టికి దేవుడు కాదు.